ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కు కెప్టెన్గా వహిస్తూ సంజు శాంసన్ గత మూడు సీజన్ల నుంచి ప్లే ఆఫ్కు తీసుకుపోయాడు రాజస్థాన్ రాయల్స్ని. వాస్తవానికి అద్భుతమైన ఆటతీరుతో అదరగొడుతున్నటువంటి రాజస్థాన్ రాయల్స్ కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సంజు శాంసన్ మరి మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ, వాస్తవానికి ఈ మ్యాచ్లో విజయం సాధించాలని చెప్పి పక్క ప్లాన్తో వచ్చినాం. టోర్నీలో మరి ఫస్ట్ లేదా సెకండ్లో ఉంటాం అనుకున్నాం, కానీ అనూహ్యంగా రన్ రేట్ పరంగా మరి మూడో ర్యాంక్ పోవాల్సింది. అయితే ఎలాగైనా కూడా గెలిచి ఫైనల్ పోవాలని ఆశ తప్పకుండా ఉన్నప్పటికీ ఆ ఆశ పోనీయకుండా ఆడామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా మరి గొప్ప బ్యాట్స్మెన్ అయినటువంటి సంగక్కర, అదేవిధంగా బౌలింగ్ కోచ్ షేన్ బాండ్ వీరి యొక్క సలహాలు సూచనలతోటే మరి మ్యాచ్ గెలిచామని చెప్పి తప్పకుండా రేపు జరిగే ఎస్ఆర్హెచ్ పైన కూడా పైసే సాధిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా మ్యాచ్ ముగిసిన విధానం సూపర్ అని చెప్పి మరి మధ్యలో అద్భుతంగా ఆడినటువంటి రియాన్ పరాగ్ కావచ్చు, అదేవిధంగా మన అశ్విన్ కావచ్చు, అద్భుతంగా మరి బౌలింగ్ బ్యాటింగ్తో అదరగొట్టారు కాబట్టి టీం విజయం సాధించారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా మన పావెల్ అద్భుతమైన క్యాచ్ తోటి మన అద్భుతంగా ఆడడంతో క్యాచ్ పట్టడంతో మ్యాచ్ ఒక్కసారిగా మలుపు తిరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి నువ్వా నేనటు సాగి ఈ యొక్క మ్యాచ్లో మరి గెలిచినప్పటికీ ఫైనల్గా మరి విజయం సాధించినప్పటికీ రేపు జరగబోయే మ్యాచ్ పైన దృష్టి అంతా పెట్టాం. బౌలింగ్ విభాగంలో, ఫీల్డింగ్ విభాగంలో, బ్యాటింగ్లో మూడు రంగాల్లో రాణించాలని చెప్పి అద్భుతంగా సలహాలు సూచనలు ఎప్పటికప్పటికి కోచ్ డైరెక్టర్ అయినటువంటి మన సంగక్కర, అదేవిధంగా షేన్ బాండ్ బౌలింగ్ కోచ్ వీళ్ళిద్దరు సలహాలు ఎప్పటికీ ఇస్తూ ఉంటారని చెప్పి వారి సలహాలు సూచనలు ఎప్పుడు కూడా మర్చిపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఐపీఎల్లో తప్పకుండా కప్పు సాధిస్తే రేపు టీ ట్వంటీ జరిగే ప్రపంచ కప్లో తప్పకుండా ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్ చేస్తామని చెప్పి ఆ దిశగా మరి ఈ యొక్క ఐపీఎల్లో కప్పు దశ సాధించే దిశగా మరి పోరాటం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది సంజు శాంసన్. వాస్తవానికి సంజు శాంసన్ ఈ వరల్డ్ కప్లో ఫస్ట్ టైం దానికి చోటు దక్కింది. తప్పకుండా దాన్ని రాణించాలని చెప్పి కూడా సౌత్ ఇండియన్ ఫ్యాన్స్ కూడా కోరుకుంటారు ఫ్రెండ్స్.